శ్రావణ మాసం స్టార్ట్ అయిందో లేదండి, మంచి మంచి ఆఫర్స్ మేము తీసుకొచ్చేసామండి. ఎస్హెచ్ ఫ్యాషన్ హౌస్ నుంచి సూపర్ సూపర్ ధమాకా ఆఫర్ అని చెప్పొచ్చు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే కాస్ట్ పడుతుందో అదే కాస్ట్కి ఇచ్చేస్తున్నారని చెప్తున్నారు. సో ఇక్కడైతే వచ్చేసామన్నమాట. మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఏమేమి కలెక్షన్ ఇస్తున్నారు, ఏంటి, ఏ ఆఫర్లో ఉన్నాయి, కాస్ట్ ఎంత ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయని ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎస్హెచ్ ఫ్యాషన్ హౌస్ అనేది మనకు గుత్తి రోడ్ లో వస్తుందండి, ఎన్టీఆర్ మార్గ్ రోడ్ అనమాట. అండ్ వీళ్ళైతే రీసెంట్ గా మనకు ఫ్యాన్సీ స్టోర్ కూడా ఇక్కడ ఓపెన్ చేశారండి. ఈ ఫ్యాన్సీ స్టోర్ లో మీకు AD jewellery, 1 gram gold jewellery, Dubai sets, అలాగే మీ కాస్మెటిక్స్, A to Z collection అంతా కూడా దొరుకుతుంది అనమాట దగ్గర. అండ్ ముస్లిమ్స్ కి అయితే ఇట్లా బుర్కాస్ పైన వేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. సో ఒకసారి అయితే చూడండి, వచ్చిన వాళ్ళు షాపింగ్ అయిపోతుంది, అలాగే ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఒకే చోట మనం పర్చేస్ చేసుకోవచ్చు, టైం అయితే సేవ్ అవుతుంది. అలాగే జ్యువెలరీ పైన 1500 రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ కి ఒక లంచ్ బ్యాగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టాను, చూడండి. కమింగ్ టు ఈ ఫ్యాషన్ హౌస్ లో ఉన్న కలెక్షన్ అయితే ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి.
అండ్ అడ్రస్ అండి, అనంతపూర్లో గుత్తి రోడ్లో 80 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ సాయి రెసిడెన్సీ కనిపిస్తుంది కదా, దీనికి పక్కన ఈ స్ట్రీట్ లో వెళ్తే ఎన్టీఆర్ మార్గ్ రోడ్ అంటాము. తాడిపత్రి రోడ్ కనెక్ట్ చేస్తుంది ఈ రోడ్ అయితే. సో ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి. సో ఇదంతా కూడా మనకి ఏంటంటే భాగ్యనగర్, ఎన్టీఆర్ మార్గ్ రోడ్డు ఇలా చెప్తారండి. సో స్ట్రైట్ వెళ్తేనే మనకు రైట్ సైడ్ లో షాప్ అయితే వస్తుంది. రండి తీసుకెళ్తాను.
ఇక్కడ యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో మనకు షాప్ వస్తుందండి, ఎస్హెచ్ ఫ్యాషన్ హౌస్ అని చెప్పేసి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, చూద్దాం రండి.
ఓకే, ఫస్ట్ saree అండి. సో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ జరీ లైన్స్ వచ్చింది. మొత్తం అంతా సాటిన్ బార్డర్ తో వచ్చింది, షిబోరి ప్రింట్ తో హైలైట్ చేశారు. ఇందులో ఏంటంటే బ్లౌజ్ లో మనకు డిజైన్ వేర్ అనమాట. మొత్తం వీవింగ్ తో ఉన్న బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఓన్లీ 999 అండి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 999. ఫుల్ చూడండి, మొత్తం స్లీవ్స్ కానీ నెక్ టూ సైడ్స్ కూడా మనకు జరీ వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఫస్ట్ కలర్ చూపించాను కదా, సెకండ్ కలర్ ఇది ఆపోజిట్ కాన్సెప్ట్ తో, ప్రతిదీ కూడా ఆపోజిట్ కాన్సెప్ట్ తో వస్తుంది. ఓన్లీ 999 మాత్రమేనండి ఇవన్నీ కూడా. సో నాన్ లోకల్ వాళ్ళు, రాలేని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళకైతే గుత్తి రోడ్ అంటే ఎన్టీఆర్ మార్గ్ రోడ్ అనమాట. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన అడ్రస్ చూడండి, కాల్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకు 999 తోనే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్. ఈ మధ్య బాగా ఈ ఫ్రీ ఫాల్ శారీస్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. గ్యాప్ బోర్డర్ స్టైల్లో మనకు saree అంతా వచ్చేస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా ఉంది. కలర్స్ కొంచెం కొత్తగా అనిపించాయి ఇవన్నీ కూడా. బార్డర్ గ్రీన్ కానీ పింక్, ఎల్లో, బ్లూ అండ్ ఇది చూడండి, చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 999 అండి ఇది కూడా. నెక్స్ట్ ఐటమ్ అండి, సో విస్కోస్ బెనారసి saree అండి, విత్ కట్ వర్క్ బార్డర్ తో హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ saree అంతా కూడా వీవింగ్ అయితే ఉంటుంది, గోల్డ్ వీవింగ్, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అది కూడా బాగా ట్రెండింగ్ లెవెన్ కలర్ తో మేము తీసుకొచ్చేస్తామండి. ఇది 1499 తో వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆపోజిట్ కాన్సెప్ట్ తో మీకు అన్ని కూడా వస్తాయి అనమాట. చూడండి ఒకసారి అయితే కలర్స్ అన్ని కూడా 1499 అండి. 4 కలర్స్ మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ అండి, 999 లో ఇంకో super super free fall saree అండి. మొత్తం అంతా నీమ్ జరీ బోర్డర్ తో హైలైట్ చేశారు అంతా కూడా. ఇట్లా జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. కలర్స్ అయితే దీంట్లో చాలా బాగా వచ్చాయి. ఒక్కొక్కటి కలర్ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అన్ని కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి 999 లో. సో ట్రెడిషనల్ వేర్ కి, పార్టీ వేర్ కి బాగా సూట్ అవుతుంది ఈ శారీస్ అయితే.
సో వీటిలో ఏది కావాలన్నా మీరు బుక్ చేసుకోండి. షాప్కి రాలేని వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు అయితే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. ఓన్లీ 999 అండి. సేమ్ అదే బడ్జెట్ లోనే ఇంకో బ్యూటిఫుల్ saree అండి. ఈ జెరీ లైన్స్ అనేది మనకు డిఫరెంట్ లెహరియా ప్యాటర్న్ లో వచ్చాయి, మీరు చూడండి. ఇది కూడా మనకు 999 తోనే వస్తుంది. ఇందులో కలర్స్ అండి. సో మనం చూస్తే ఇవన్నీ మంచి డార్క్ షేడ్స్ లో వచ్చాయన్నమాట. ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ రావడం వల్ల సో ప్రతి saree కూడా హైలైట్ అయింది. ఇది ఓన్లీ 999 అండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ ఉందండి. Viscose georgette with free fall saree అనమాట. మొత్తం ఇట్లా రోసెస్ తో మనకు జరీ వచ్చి ఉంటుంది. సో 1199 తో ఇస్తున్నారండి. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది, టజిల్స్ థ్రెడ్ టజిల్స్ వచ్చాయన్నమాట. మధ్య మధ్యలో మీకు ఏంటంటే బాందినితో హైలైట్ చేశారు. సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్, అలాగే వెయిట్ లెస్ ఉంటుంది. ఎవరైనా సరే ఈజీ కట్టుకోవచ్చు. 1199 కలర్స్ అన్ని కూడా ఉన్నాయి. సో గైస్ నెక్స్ట్ అండి, 1199 లోని with readymade blouse concept saree అండి. ఇది విస్కోస్ జార్జెట్, మొత్తం అంతా మగ్గం వర్క్ తో ఉన్న లేస్ అయితే అటాచ్ చేశారండి. డ్యూయల్ కలర్ లో వచ్చింది ఇది. సో ఒకసారి బ్లౌజ్ కూడా మీకు చూస్తే రెడీమేడ్ బ్లౌజ్ ఇలా ఉంటది ఇలాగా. సో మనకు ఆల్మోస్ట్ సైడ్ జిప్స్ ఇచ్చారండి. ఇదైతే ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే బాగా అవుతుందండి ఇది. ఇది కూడా మనకు 1199 తో ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ అండి, విస్కోస్ బెనారసి saree అండి. 1499 తో వస్తుంది. ఆల్ ఓవర్ saree అంతా ఇట్లా వీవింగ్. అలాగే మీకు చూస్తే ఇట్లా చూడండి, మొత్తం ఈ లేస్ వర్క్ అయితే ఇచ్చారన్నమాట, మగ్గం వర్క్ the. Rich పళ్ళు అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్ కి వచ్చినప్పుడు చూడొచ్చు. సో నెక్స్ట్ డిజైన్ అండి, సేమ్ ఇదే శారీలో వితౌట్ బార్డర్ అండి. ఇట్లా చూడండి, లేస్ అయితే హైలైట్ చేశారు దీంట్లో. సేమ్ బడ్జెట్ లో వస్తుంది 1499 లోనే. కలర్స్ అయితే మన దగ్గర ఆల్మోస్ట్ 5 to 6 colours ఉన్నాయండి. సో ఇప్పుడు వరకు అన్ని ట్రెడిషనల్ వేర్ చూసాను కదా, ఇప్పుడు అన్ని కూడా కొంచెం పార్టీ వేర్, కాక్టైల్ వేర్ చూద్దామండి. స్టోన్ వర్క్ తో ఉన్న సారీస్ అన్నమాట. సో jimmy Choo ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. 1999 తో వస్తుందండి. జస్ట్ శాంపుల్ ఒకటి, దీంట్లో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి ఇంకా కూడా. సో అదే విధంగా మనకు మొత్తం ఇట్లా టిష్యూ నెట్ పైన మొత్తం అంతా కూడా ఇట్లా జరీ వర్క్ అంతా వచ్చేసింది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. సూపర్ గా ఉంది. ఇది కూడా మనకు 1999 తోనే వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఒక మంచి రెడ్ పైన చూడండి, మొత్తం బార్డర్ ప్లేస్ అంతా కూడా స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారు. 1999 అండి. ఆల్ ఓవర్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. వావ్, చూడండి జిమ్మిచూలోనే మొత్తం అంతా కూడా సూపర్ గా ఉంది కదా వర్క్ అయితే. ఇది ఎవరైనా వేర్ చేయొచ్చు అండి. అక్కడక్కడ సరోస్కితో స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. 1999 తో వస్తుంది. జస్ట్ కొన్ని అయితే శాంపుల్ చూపిస్తున్నాం కానీ ఇక్కడికి వస్తే వీటిలో కలర్స్ అయితే ఉంటాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. 1999 మాత్రమే. ఏదైతే కాస్ట్ పడిందో ఆ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారండి వీళ్ళు. శ్రావణ మాసం మొదటి ఆఫర్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ నెక్ పైన మొత్తం చూడండి వెల్వెట్, దీనిపైన అగైన్ మళ్ళీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకు 1999 తోనే వస్తుంది. నెక్స్ట్ అండి, మంచి బ్లాక్ పైన మొత్తం ఆల్ ఓవర్ అంతా వర్క్ అనమాట. స్టోన్ వర్క్ కానీ విత్ థ్రెడ్ వర్క్ కానీ అంతా హైలైట్ చేశారు. 2499 తో వస్తుందండి డిజైనర్ సారీస్. ఇవన్నీ కూడా మనము 3 అబోవ్ అమ్మిన సారీస్ అండి. ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ 2499. సో అదే విధంగా ఇది కూడా చూడండి, 2499 లోనే నెక్స్ట్ వెరైటీ ఇది. ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేసింది. సో మనకు బార్డర్ కట్ వర్క్ బార్డర్ తో హైలైట్ చేశారనమాట. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మీరు జస్ట్ వాటికి సంబంధించిన డిజైన్స్ కన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే ఒకవేళ కలర్స్ కావాలన్నా కూడా మీరు ప్రొవైడ్ చేస్తారండి. నెట్ పైన all over work, double border అనమాట. ఇదంతా కూడా విత్ కట్ వర్క్ బార్డర్ 2499 తో వస్తుంది. వావ్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది చూడండి. అసలు ఎవరికైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది. జిమ్మిచ్చులో మంచి వెరైటీ అండి ఇది. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. పళ్ళు అంతా వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా నీస్ వరకు మనకు వర్క్ వస్తుంది. 2499 తో వస్తుందండి. వన్ మోర్ గ్రీన్ అండి. ఇదంతా కూడా ఈ కలర్స్ అన్ని కూడా ఈ వర్క్ అంతా కూడా ఎక్కువ ముస్లిమ్స్ ఎక్కువ ఇష్టపడతారండి. సో కొన్ని కొన్ని వెరైటీస్ అయితే ఎవరైనా కట్టే విధంగా ఉన్నాయి. మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా 2499 తో వస్తుందండి. నెక్స్ట్ అండి ఇంకా ఇమిటేషన్ పట్టు ఐటమ్ అండి. ఇదంతా కూడా విత్ బార్డర్ తో ఉన్నాయన్నమాట. అన్ని కూడా 1999 అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా కొంచెం వింటేజ్ కలర్ కాంబినేషన్స్ లాగా వచ్చాయండి. వెయిట్లెస్ అయితే ఉన్నాయి. అండ్ జరీ కూడా మంచిగా యూజ్ చేశారండి. 1999 తో వస్తున్నాయి ఇవన్నీ కూడా. దీనిలో నెంబర్ ఆఫ్ వీవింగ్ శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ తో ఉన్న శారీస్ అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు అనమాట. వెయిట్లెస్ ఉన్నాయండి, మరీ ఎక్కువ వెయిట్ అయితే ఏం లేవు. అండ్ మగ్గం వర్క్ వేయించాలంటేనే మనకు సుమారుగా అవుతుందండి అది తీసుకొని చేంజ్ చేయాలంటే. బట్ ఇక్కడ saree విత్ మగ్గం వర్క్ లేస్ తో ఉన్నది 1999 కి అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా 1999 అండి. ఇవన్నీ కూడా పట్టు ఐటమ్, ఇమిటేషన్ పట్టు ఐటమ్ అంతా కూడా. సో ఫ్యాన్సీ పట్టు అని చెప్తాము. ఇవన్నీ కూడా 1999 మాత్రమే. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. వావ్ నైస్, చాలా బాగున్నాయి. ఈ శ్రావణ మాసానికి పెట్టుబడులకి బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి ఈ పట్టు శారీస్ అయితే యూజ్ అవుతాయి. చూడండి ఒకసారి 1999 లో మీకు విత్ లేస్ తో ఉన్న శారీస్ అండి. ఇవన్నీ కూడా విత్ లేస్ తో ఉన్న శారీస్ చూడొచ్చండి. వీటిలో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, లేదా డైరెక్ట్ గా షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. వీడియో మొదట్లో నేను షాప్ కూడా ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి క్లారిటీగా చూపించాను, చూడండి ఒకసారి. నెక్స్ట్ అండి మల్బరీ సిల్క్ saree అండి, విత్ డిజిటల్ ప్రింట్ వీవింగ్ అంతా వచ్చింది. అండ్ బార్డర్ అంతా కూడా మనకు కంచి బార్డర్ ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. మొత్తం అంతా లేస్ వర్క్ 1499 తో వస్తుందండి ఈ saree అయితే. అండ్ నెక్స్ట్ ఈ saree చూడండి అసలు సూపర్గా ఉంది అసలు. 1999 లో ఇది చాలా అంటే చాలా బాగుందండి అసలు. కలర్ కాంబినేషన్ బ్రైట్గా ఉంది అసలు. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి, కొన్ని మాత్రమే చూపించాను. 1999 లో పట్టు శారీస్ కావాలంటే ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఏవైనా సరే మీకు నేను చూపించిన దానికంటే 3-4 టైమ్స్ ఎక్కువ ఉన్నాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. మంచిగా సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇవే కాదండి, ఇంకా బడ్జెట్ లో కావాలన్నా కూడా ఇట్లా టిష్యూ శారీస్ అంతా కూడా మనకు 799 తో వస్తాయి. కొన్ని డిస్ప్లే చేస్తున్నాం చూడండి అసలు. ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో ఉన్నవి ఇవన్నీ కూడా 1000 పైననే ఉంటాయి. ఇప్పుడు మనకి ఇస్తున్న ఆఫర్ ఓన్లీ 799 మాత్రమేనండి. ఆపోజిట్ కాన్సెప్ట్ తో ఉన్న శారీస్ ఫ్యాన్సీ వేర్ కి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మీరు చూడండి ఇట్లా అన్ని కూడా ఇట్లా ఏది కావాలన్నా కూడా ఈ బడ్జెట్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఉంటుందండి. మోస్ట్లీ శ్రావణ మాసం అంతా కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇటు షాపింగ్ ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి. 799 మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా కూడా. నెక్స్ట్ వెరైటీ అండి, ఈ ఆఫర్ వచ్చేటప్పటికి 999 అండి. సో కట్ బార్డర్ తో ఉన్న saree ఫ్యాన్సీ ఐటమ్, ఆపోజిట్ తో వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా హిప్ బెల్ట్ ఉందన్నమాట. వీటిలో మీకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో కావాలన్నా కూడా వర్క్ తో వచ్చినవి విత్ ఆపోజిట్ కాన్సెప్ట్ లో శారీస్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 999 మాత్రమేనండి. ఓన్లీ 999 మాత్రమే. హిప్ బెల్ట్ దీనికి ఒక్కదానికి వచ్చిందండి, జిమ్మిచూ వాటికి రెగ్యులర్ గా రాలేదు. సో మీరు చూడొచ్చు అనమాట, ఓన్లీ 999 మాత్రమే. ఈ క్యాటలాగ్ మాత్రం మనకు హిప్ బెల్ట్ అయితే వచ్చింది, మీరు చూడండి అబ్జర్వ్ చేయొచ్చు. ఓన్లీ 999 అండి ఐటమ్ అంతా కూడా. కలర్స్ అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆఫర్ అని చెప్పేసి ఏదో ఒకటి రెండు కాకుండా ఉన్న స్టాక్ అంతా కూడా ఇస్తున్నారండి వీళ్ళు. నెక్స్ట్ ఐటమ్ అండి వరా సిల్క్ saree అండి, 999 తో వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. జకార్డ్ బార్డర్ తో వస్తుందండి ఇదైతే మనకు ఓన్లీ 999 అండి. డైలీ వేర్ బేసెస్ పైన చాలా బాగుంటాయండి. ఈ ప్రింట్స్ అనేది చాలా రియలిస్టిక్ గా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి.
డిజిటల్ ప్రింట్, 3D prints రావడం వల్ల ఓన్లీ 999 అండి. వరా సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇవన్నీ కూడా ఇవేనండి. ఈ డోలా శారీస్ అనమాట ఇవి. ఇదైతే విస్కోస్ శారీస్ ఉన్నాయి. ఇవి ఎంత వస్తాయండి? సో 799 లో ఈ ఐటమ్ అండి ఇదంతా కూడా. సో మోస్ట్ జార్జెట్ ఇట్లా డోలా శారీస్ అన్ని కూడా మనకు 799 లో ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా 799 అండి. సో నెక్స్ట్ అండి, సో ప్యూర్ బనారసి ఐటమ్ అండి. ఇదంతా కూడా కొంచెం క్వాలిటీ ఐటమ్. సో ఇది యాక్చువల్లీ చెప్పాలంటే 4,500 5,000 వరకు అయితే ఉంది. సో ప్రజెంట్ ఇప్పుడు 1999 కి అయితే ఇస్తున్నారండి ప్రైజెస్ వచ్చేటప్పటికి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. వీటిలో ఏవైనా తీసుకోండి, 1999 మాత్రమేనండి. చూడండి ఇలా ఉంటుంది అనమాట శారీస్ అన్ని కూడా. సో మొత్తం వీవింగ్ ఐటమ్, కొంచెం వెయిట్ కూడా అలానే ఉందన్నమాట. ఇవన్నీ 1999కి ఇస్తున్నారండి ఆఫర్లో ఇప్పుడు. చూడండి దీంట్లో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తున్నాము. సో శ్రావణ మాసంలో ఇట్లా బనారసి శారీస్ తక్కువలో కావాలని చూసే వాళ్ళకి ఈ ఆఫర్ అయితే యూజ్ అవుతుందండి. 1999 మాత్రమేనండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో 1999కి ఈ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్. ఎంత అవుతాయి ఏంటి అని చెప్పేసి మన సిస్టర్స్ బాగా తెలుసు. బట్ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 1999. దీంట్లో ఏంటంటే ఇట్లా సెమీ స్టిచ్ అయితే ఉన్నాయన్నమాట. టాప్ అంతా కూడా ఇలా ఫుల్ మిర్రర్ తో వస్తుంది. ప్లాజో పాయింట్ అండి. సో మనకు యాక్చువల్లీ 3000 రూపీస్ అలా అమ్మేవన్నీ కూడా మనకు 1999కి అయితే ఇస్తున్నారండి. దీంట్లో డిజైన్స్, కలర్స్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. వెరైటీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఫ్రీ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇలాగా మొత్తం అన్ని కూడా మీకు ప్లాజోస్ మొత్తం వర్క్ తో ఉన్నవి 1999 మాత్రమేనండి. చూడండి వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా ఇట్లా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. షాప్కి వచ్చినప్పుడు కూడా సో ఇంత గందరగోళం లేకోకుండా మీకు షాపింగ్ అనేది ఈజీ అవుతుంది. ఇట్లా స్కర్ట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ప్లాజోసే కాకుండా స్కర్ట్ మోడల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. 1999కి జార్జెట్ పైన, నెట్ పైన వర్క్ అయితే ఉన్నాయండి. సెమీ స్టిచ్ అనమాట. ఇవన్నీ కూడా 1999కి అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా వెరైటీస్. సో నెక్స్ట్ వెరైటీ చూడండి, అసలు ఆల్ ఓవర్ వర్క్ అండి. అసలు ముస్లిం సిస్టర్స్ కి పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి ఎక్కువ ఇలాంటి వర్క్ డ్రెస్సెస్ అడుగుతూ ఉంటారు. మీకు తెలిసి ఇవి కాస్ట్ ఎంత ఉంటాయి అనేది. 1999 అంటే మీకు బడ్జెట్ వైజ్ వస్తుందా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్ లో చెప్పండి మీరు కూడా. అండ్ 1999 అండి ఇవన్నీ కూడా. చూడండి మొత్తం కర్దానా వర్క్, జర్దోసి వర్క్ తో హైలైట్ చేశారు, స్టోన్ వర్క్ అంతా కూడా. సో ఓన్లీ 1999. చూడండి మొత్తం వెల్వెట్ తో ఉన్న బాటమ్, టాప్ అయితే ఇలా వస్తుందండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి చూసేసేయండి. అండ్ వీటిలో దుప్పటాస్ కూడా హెవీ హెవీ ఉన్నాయండి. ఇక వీడియో మరీ లెంత్ అయిపోతుందని అన్ని చూపించట్లేదు, కానీ దుప్పటాస్ కూడా మంచి లెంత్ తో ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1999 మాత్రమేనండి ఈ వెరైటీ అంతా కూడా. చూడండి. సో నెక్స్ట్ చూడండి కలర్ కాంబినేషన్ అంతా కూడా మొత్తం బెనారసీతో వీవింగ్ తో ఉన్న బాటమ్ వచ్చింది దాంట్లోకి. చాలా బాగుందండి ఈ వర్క్ చూడండి, అసలు సూపర్గా ఉంది. మంచి నెట్ పైన సో మొత్తం వర్క్ అన్నమాట. ఇవన్నీ ఆల్మోస్ట్ ఏంటంటే నెట్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ ఎక్కువ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి తర్వాత. సో ఈ రెండింటి పైన కూడా ఇంత ఇంత పెద్ద పెద్ద వర్క్స్ అయితే ఈ రెండు ఫ్యాబ్రిక్స్ పైననే మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో వీటిలో ఏది కావాలన్నా మీరు ఇట్లా ఇట్లా విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. నాన్ లోకల్ వాళ్ళైతే, లోకల్ వాళ్ళకి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ ఐటమ్ ఉందని అడిగితే ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా చూపించడానికి అయితే. సో 1999తో ఇస్తున్నారండి ఈ ఐటమ్ అంతా కూడా. ఇందులో వెరైటీస్ అండి.
చూడండి, ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ ఇట్లా ఇట్లా ఈ XXL వరకు సైజెస్ ఉన్నాయండి.
XXL.
XXL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. ఇది జార్జెట్లో అనమాట. ఇంకా సింపుల్గా కావాలన్నా కూడా ఇలా అయితే ఉన్నాయి. సో ఫుల్ హెవీవి, సింపుల్వి అన్నీ ఉన్నాయండి. ఆల్మోస్ట్ హెవీనే చెప్పవచ్చు అనమాట. సో వర్క్ డ్రెస్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా హ్యాపీగా ఈ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చూడండి ఒక్కసారి అయితే కనుక. చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చూడండి, ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నీ చూపిస్తున్నామండి డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇంకా షాప్కి వస్తే కూడా ఇంకా ఉన్న వెరైటీస్ కూడా మీరు చూడొచ్చు అనమాట.
ఇది జస్ట్ శాంపిల్స్ మాత్రమే, చాలా కలర్స్.
జస్ట్ శాంపుల్ మాత్రమే, ఇంకా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి అని చెప్తున్నారు. చూడండి, ఇవన్నీ కూడా దుప్పటాస్ కూడా హెవీ హెవీగా వస్తాయి. 1999 మాత్రమే. నెక్స్ట్ అండి, లెహంగాస్ లో కొంచెం ట్రెడిషనల్ కావాలి, నారాయణపేట లెహంగాస్ 1499 తో ఇస్తున్నారండి. ఇలా చూడండి ఒకసారి ఇందులో కలర్స్. సో ఇందులో కొంచెం బనారసీ కావాలంటే 1999 తో ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ అండి. 1499, 1999 ఇట్లా మొత్తం వర్క్ అయితే 1999 తో ఇస్తున్నారు. చూడండి, ఇదంతా కూడా ఓన్లీ 1999 మాత్రమేనండి. లెహంగాస్ ఆల్మోస్ట్ ఎక్సెల్ సైజ్ వరకు సరిపోతాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో మీకు ఇట్లా బాటమ్ ఇలా వస్తుంది విత్ దుప్పట, అలాగే బ్లౌజ్ పీస్ అయితే ఉంటాయన్నమాట. సో 1999 మాత్రమే. ఇవన్నీ కూడా మనకు 3000 రూపీస్ పైననే పెట్టాలండి. ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా 25 తో ఇస్తున్నారు. బట్ వీళ్ళు ఇస్తున్నది 1999 మాత్రమేనండి. చూడండి, ఈ టైంలో పర్చేస్ చేసే వాళ్ళు ముస్లిం సిస్టర్స్కి మంచి మంచి ఆఫర్ అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా velvet ready to wear blouse అనమాట ఇది. వా చూడండి ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు 2000 పైననే వస్తాయండి ఇవన్నీ. సో ఇది కొంచెం హెవీ వర్క్ రెడీమేడ్ కాబట్టి 2000 రూపీస్ పైననే వస్తాయి. చూడండి, రెడీమేడ్ బ్లౌజెస్ అన్ని వెల్వెట్ క్లాత్ పైన చూడండి మొత్తం ఇలాగ ఉంటాయి అన్నమాట అన్ని. సో ఫుల్ వర్క్ అండి ఇవన్నీ కూడా. ఒక్కసారి ఇది ఓపెన్ కూడా చేస్తాను నేను. చూడండి ఎలా వస్తుంది వర్క్ కూడా చూద్దాం ఒకసారి. చూడండి, ఫుల్ క్యాన్తో సూపర్గా ఉంది అసలు. చూడండి, ఇది ఎంత వస్తుందండి మనకు?
ఇది 2499.
2499తో వస్తుందండి. విత్ రెడీమేడ్ బ్లౌజ్ అనుకోండి, ఇట్లా హెవీ వర్క్ ఉంటే 2499, సెమీ వర్క్ ఉంటే 1999, అలాగే మనకు నారాయణపేటది 1499. ఇట్లా మూడు రేంజెస్ అయితే ఆఫర్ అయితే పెట్టారండి వీళ్ళు. సో ఒకసారి లెహంగాస్ చూసేవాళ్ళు సో డెఫినెట్లీ ఈ బడ్జెట్ లో మళ్ళీ దొరకదు మీకు, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఆఫర్ అండి, రెడీమేడ్ డ్రెస్సెస్ లో కూడా మంచి ఆఫర్ పెట్టారండి. ఇలాంటి పాకిస్తానీ సూట్స్ అన్ని కూడా మనకు 1299తో ఇస్తున్నారండి. మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకు పాకిస్తాన్ లోని వెరైటీస్ అన్నమాట. ఇవే కాకుండా రెగ్యులర్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉన్న వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకు 1299 కి అయితే ఇస్తున్నారండి. ఈ వెరైటీస్ అన్ని కూడా చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. మీ షాప్ వస్తే చూడొచ్చు. ఇది కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. 3 pieces kurta set regular basis కి ఇలా కాటన్ రయాన్ మిక్స్ అవుతూ వస్తుంది. 799 కి ఇస్తున్నారండి. అండ్ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని ఉన్నాయి హ్యాంగర్ కి. ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేయలేను. షాప్ కి వచ్చినప్పుడు మీరు బడ్జెట్ లో డైలీ వేర్ కావాలన్నా పార్టీ వేర్ కావాలన్నా కూడా చూసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా వెరైటీసే అండి. నెక్స్ట్ ఆఫర్ అండి, 3 పీసెస్ సెట్స్ లో ఇలా కలీ మోడల్ డ్రెస్సెస్ అన్ని కూడా 999 కి ఇస్తున్నారండి. సో అంటే గోల్డ్ మోడల్ వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మనకు 999 కండి డ్రెస్సెస్ అన్ని. Ready to wear dresses almost అన్ని కూడా XXL వరకు సైజెస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఆఫర్ అండి, ఇవి కూడా మంచి డిస్కౌంట్ లో ఇస్తున్నారండి. బుర్కాస్ అండి. దాంట్లో కూడా ఏంటంటే మీకు స్టోన్ వర్క్ బుర్కాస్ కావాలన్నా, రెగ్యులర్ వేర్ కి, క్యాజువల్ వేర్ కి, పార్టీ వేర్ కావాలన్న బుర్కాస్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. ఒకసారి చూడొచ్చు. ఇలాంటి మొత్తం థ్రెడ్ తో ఉన్నవి కూడా ఇట్లా సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతున్నాయండి. సో ఈ వెరైటీ అంతా కూడా మీకు ఎస్హెచ్ ఫ్యాషన్ హౌస్ లో దొరుకుతుంది. చూడండి ఒకసారి ఇట్లా కఫ్తాన్ స్టైల్లో బుర్కాస్, వావ్ సూపర్ ఉంది చూడండి. మొత్తం జార్జెట్ పైన హెవీ వర్క్ వచ్చినవి, ఇట్లా మల్టీ కలర్స్ తో ఉన్నవి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫైన్ గా ఉందండి. ఇంకా ఈ డిజైన్స్ అన్ని కూడా మీకే తెలియాలి. ఇంకా ఈ డిజైన్స్ గురించి నాకు అంత అవగాహన లేదు, బట్ క్లాత్ బాగుంది, వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఎక్కువ ఉంది వీళ్ళ దగ్గర బుర్కాస్ లో. కొన్ని మాత్రమే చూపిస్తున్నాను నేను, ఇంకా శాంపుల్ అయితే కొన్ని చూపిస్తున్నాను. స్టోర్కి వచ్చినప్పుడు నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా జార్జెట్ పైన ఇట్లా కఫ్తాన్ మోడల్ వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి, బ్లాక్ లోనే నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ అంతా బటన్స్ తో హైలైట్ చేశారు, చిన్న చిన్న ఇట్లా బటన్స్ తో హైలైట్ చేశారు అనమాట ఇవన్నీ కూడా. ఈ వెరైటీస్ అంతా కూడా వీళ్ళ దగ్గర చాలానే ఉన్నాయండి. కొన్ని మాత్రం శాంపుల్ చూపిస్తున్నాను. చూసారు కదండి, మాక్సిమం అన్ని కూడా చూపించానండి ఓపెన్ చేసి, ఏ కలెక్షన్ ఇస్తున్నారు, ఎంత డిస్కౌంట్ లో ఇస్తున్నారు అని. వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమై ఉంటుంది ఎంత ప్రైస్ పెట్టారు వీళ్ళు, మనకి ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది. సో ఎస్హెచ్ ఫ్యాషన్ హౌస్ మనకు గుత్తి రోడ్ లో అయితే వస్తుందండి, ఎన్టీఆర్ మార్క్ రోడ్ అనమాట ఇదైతే. సో మొదట్లో అడ్రస్ కూడా క్లారిటీగా చూపించాను కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ శ్రావణ మాసం ఫుల్ అంతా కూడా ఈ ఆఫర్ రన్ అవుతుంది. సో కావాల్సిన వాళ్ళు వచ్చి షాప్ చేసేసుకోండి. Happy shopping, friends and family పక్కా షేర్ చేయండి.